తమ్ముడిపై అన్న కర్రతో దాడి చేసిన ఘటన మంచిర్యాల జిల్లా నస్పూర్ మండల కేంద్రంలోని గాంధీనగర్లో చోటు చేసుకుంది. ఈ దాడిలో గాయపడిన తమ్ముడు మృతి చెందాడు. పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కొంచెం రాము, కొంచెం విజయ్ అన్నదమ్ముల మధ్య మద్యం మత్తులో రాత్రి భోజనం విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగిందని తెలిపారు. ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేయడంతో కొంచెం విజయ్కు బలమైన గాయాలు అవడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నస్పూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడి కోసం గాలిస్తున్నామని పోలీసులు తెలిపారు.
ఉదయం గాంధీనగర్లోని ఈ నూర్ మసీద్ పక్కన గల కబ్రిస్తాన్లో ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా ఇక్కడ వచ్చి కూడా ఈ గాంధీనగర్ ఏరియాకి చెందిన కొంచెం విజయ్ అని చెప్పి లేబర్ పని చేస్తాడు. ఇతను ఇతనితో పాటు ఇతని అన్న కొంచెం రాము అని చెప్పి ఇద్దరు మ్యారేజ్ కాలేదు, ఇద్దరు కూలి పని చేసి కొంచెం తాగుడు బాగా అలవాటు పడ్డారు. నిన్న రాత్రి తాగిన తర్వాత మద్యం మత్తులో ఇద్దరు తిండి దగ్గర విషయంలో గొడవై ఒకరినొకరు కొట్టుకున్నారు. ఈ క్రమంలో మృతుడు కొంచెం విజయ్ని కొంచెం రాము కట్టెతో కొట్టగా సంఘటనా స్థలం నుండి చనిపోవడం జరిగింది. ఈ దీనిపై ఫిర్యాదు తీసుకొని దర్యాప్తు చేస్తాం. ప్రస్తుతానికి బాడీని షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
ఆయనకి ఇంకో అలా అన్న దెబ్బలు తగిలినాయి. ఇంకో.
ఇంకొక అన్న చూస్తున్నా అతని కోసం, ప్రస్తుతానికి ఇక్కడ అందుబాటులో లేడు.
సార్, ఇద్దరు ఎంతమంది? ఇద్దరు అన్నదమ్ములు చనిపోయినారు.
వీళ్ళు మొత్తం ఆరుగురు అన్నదమ్ములు, ఇందులో ఇద్దరు చనిపోయారు. ప్రస్తుతం నలుగురు ఉన్నారు. ఇద్దరు వీళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు. వీళ్ళు ఇట్లనే పని చేసుకుంటూ బయట బయటనే తిరుగుతారు. వీళ్ళకి ఇల్లు అటువంటిది ఏం లేదు. మిగిలిన ఇద్దరు అన్నదమ్ములు ఇక్కడే శ్రీరాంపూర్లోను నస్పూర్లో వాళ్ళు కూడా లేబర్ పని చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంకో బ్రదర్తో కంప్లైంట్ తీసుకొని దాని మీద దర్యాప్తు చేస్తారు.